హలో ఆనంద్, నేను రీచ్ అయిపోయాను, ఎక్కడున్నావు?
అప్పుడే రీచ్ అయిపోయావా?
యా, నువ్వు వస్తున్నావు కదా నన్ను పిక్ చేసుకోవడానికి.
యా యా యా, వస్తున్నా వస్తున్నా. నువ్వు డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా.
మీ ఇంటికా? మీ ఇల్లు ఊరికి అటువైపు ఉంది. ఫస్ట్ నువ్వు వచ్చి నన్ను పిక్ చేసుకో.
వస్తున్నా, I'll be there.
అచ్చా లిసన్, నువ్వు రీచ్ అయ్యే ముందు నాకు మిస్డ్ కాల్ ఇవ్వు. Okay okay bye.
Okay okay bro, ఆ థర్డ్ లైన్ చాలా ఇంపార్టెంట్, రెట్రో బేస్ పెంచు.
హలో తేజు, ఎగ్జామ్ ఎలా రాసావు? ఏంటి? ఓ very good. సరేలేవే, వచ్చేటప్పుడు విజయవాడలో ఏ స్వీట్స్ ఫేమస్ అన్ని తీసుకొస్తాను, సరేనా? ముందు ఆనంద్ని కలవని. ఇప్పుడు పిక్ చేసుకోవడానికి వస్తున్నాడు. సరే, నేను తర్వాత చేయనా? బాయ్.
గైజ్, ఇప్పుడు ట్యూన్ అదిరిపోయింది, కానీ థర్డ్ లైన్ ఇంకా కొడుతుంది. మన యాడ్ ఏంటి? ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం వెయిట్ చేస్తుంది. ఆ అమ్మాయి చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంది, తన ప్రియుడు వస్తాడని, ఆక్సో మినరల్ వాటర్తో తన దాహం తీరుస్తాడని. ఆ దాహం తీరని దాని ఏమంటారు మూడ్ మన ట్యూన్ రిఫ్లెక్ట్ అవ్వాలి. Oh guys, 1 second, just call.
Hello, ఏంటి ఎక్కడున్నావు? వస్తున్నావా?
10 minutes బయలుదేరుతున్నా.
ఇంకా బయలుదేరలేదా?
ఒక్క 10 minutes వచ్చేస్తున్నా.
ఆనంద్, నీకు టైం లేకపోతే నాకు చెప్పు, నేను వెనక్కి వెళ్ళిపోతా.
హే, ఏముంది ఇందులో అప్సెట్ అవడానికి?
ఆనంద్, నిన్న పనులన్నీ ఆపుకొని నీకోసం వచ్చాను. నువ్వేమో ప్రతిదీ కూల్ గా తీసుకుంటావు, ఎప్పుడూ ఏదో ఒక రీజన్ ఉంటుంది నీ దగ్గర.
లేదమ్మా, జస్ట్ ఫ్యూ మినిట్స్. అవును, నువ్వు ఇక్కడికి రావచ్చు కదా. నువ్వు వచ్చేటప్పటికి నా వర్క్ కూడా ఫినిష్ అయిపోతుంది. అవును, నువ్వు బస్ స్టాప్ దగ్గర ఉన్నావు కదా, నేనున్న ప్లేస్ బాబాయ్ హోటల్ పక్కన, పెద్ద దూరం ఏం కాదు.
ఆనంద్, నాకు ఈ బాబాయ్ హోటల్ ఎక్కడో తెలీదు.
ఈ కాంప్లికేషన్ అంతా దేనికి? హ్యాపీగా ఆటో ఎక్కితే 5 minutes ఇక్కడ ఉంటావు. Okay?
Anand.
Hey, sorry sorry sorry, really sorry, please forgive me. Late అయిపోయింది, చాలా ట్రై చేశాను, టూ మచ్ ఆఫ్ వర్క్. ఒక ట్యూన్ అర్జెంట్గా డెలివరీ చేయాలి, అందుకే లేట్ అయింది. Thanks నా కోసం వెయిట్ చేసినందుకు.
అక్షర, నేను వెళ్ళొచ్చా?
Hi, I'm Anand.
Vijay.
Oh <laughs> Vijay, wonderful. అరే, తను నీతో ఉన్నప్పుడు ఇంకా నీ ప్రాబ్లం ఏంటి?
నేనే రమ్మన్నాను, నువ్వు రాలేదని.
ఓ యా యా యా, తంది విజయవాడే కదా. అక్షర చెప్పింది నువ్వు విజయవాడ అబ్బాయి అని. Good good good. అందరం కలిసి ఎక్కడికైనా సరదాగా లంచ్కి వెళ్దామా?
నో thanks, నాకు క్లయింట్ మీట్ ఉంది, I got go. అయినా నువ్వు ఉన్నావు కదా, నేను బయలుదేరుతాను.
Thanks.
Bye.
నువ్వు ఉండు విజయ్.
ఏమైంది అక్షర, ఎందుకంత కోపం? చెప్పా కదా అర్జెంట్ వర్క్ అన్నా కదా, అందుకే లేటు. నన్ను నమ్ము.
కమాన్ యార్ అక్షర, ఒక్కోసారి మనం వర్క్లో స్టక్ అవుతాం అంతే తప్ప it's not a big deal.
It is a big deal Anand. నువ్వు నన్ను వెయిట్ చేయించావు. నేను ఇప్పుడు జస్ట్ సారీ చెప్తున్నావు, that's it, అంతేనా? నేను ఇక్కడికి వచ్చి నిన్ను కలవాలంటే చాలా ప్రిపేర్ అవుతాను. నేను రోజు రాత్రి నాన్నతో చెల్లితో వాకింగ్కి వెళ్తాను, కానీ నిన్న వెళ్ళలేదు. ఎందుకంటే ఈ రోజు ఎర్లీగా లేవాలని, లేచి ఇక్కడికి బయలుదేరి రావాలని, ఇక్కడికి రావాలని అన్ని అన్ని పక్కన పెట్టాను. నా హెల్త్ బాగాలేకపోయినా నువ్వు రమ్మన్నావని వచ్చాను. I travelled a lot, not just physically, emotionally, mentally. నువ్వేమంటున్నావు? What is a big deal అంటున్నావు. It is a big deal, damn it. నేను నా ప్రయారిటీస్ అన్ని చేంజ్ చేసుకుంటున్నాను మనకి పెళ్ళవుతుందని, కానీ నువ్వు.
అరే కమాన్ అక్షర, చెప్పా కదా లేటుగా వచ్చాను కరెక్టే, సారీ చెప్పాను కదా, I'm really sorry. పద అందరు కలిసి ఎక్కడికైనా లంచ్కి వెళ్దాం. It's okay.
No Anand, it is not okay, it is just not okay. జరుగుతుందంతా నాకు కరెక్ట్ గా అనిపించట్లేదు. నువ్వు నాకు ముందు కలిసిన ఆనంద్ లాగా అనిపించట్లేదు. నీకు గుర్తుందా, నేను ఒకసారి విజయవాడ వచ్చినప్పుడు మా అంకుల్ వాళ్ళ ఇంటి అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాను. అప్పుడే ఫస్ట్ టైం నీ నంబర్ కి కాల్ చేశాను. 5 అంటే 5 నిమిషాల్లో నువ్వు నా దగ్గరున్నావు. మా అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయావు. అప్పటి నుంచి మనం ఎప్పుడు కలిసినా నువ్వు నాకు ఇచ్చిన అటెన్షన్, చూపించిన కేర్, నాకు ఇచ్చిన రెస్పాన్స్, నేను లోగా ఉంటే నువ్వు ఫీల్ అయ్యే రెస్ట్లెస్నెస్, నేను డీలే చేసినా నువ్వు ఈగర్ గా వెయిట్ చేసిన రోజులు ఆనంద్, అన్ని అన్ని మారిపోయాయి. అదే నేను మొన్న విజయవాడ వస్తా అంటే మ్యాచ్ అంటావు, వైజాగ్ అంటావు, ఇప్పుడు రోడ్డు మీద నిలబెట్టావు. Why Anand, why? ఆగు విజయ్, ఇది నువ్వు కూడా వినాలి. తను ముందు నీలాగే బిహేవ్ చేశాడు. నేను చాలా స్పెషల్ అని ఫీలింగ్ ఇచ్చాడు. తర్వాత అంతా మారిపోయింది. ఇప్పుడు నీకు తనకి డిఫరెన్స్ ఏంటి? మీ అబ్బాయిలందరూ ఇంతేనా? మొదట్లో అంత కేరింగ్ గా ఉంటారు, తర్వాత అంత గ్రాంటెడ్ గా తీసుకుంటారు. మేము కన్ఫర్మ్ చేయగానే ఎందుకు మీలో అంత మార్పు? ఆన్సర్ మీ ఆనంద్. విజయ్ మారిపోయాడు, అందుకే తను వద్దనుకున్నాను. ఇప్పుడు నువ్వు నీలోనూ ఆ మార్పు చూస్తున్నాను. రేపొద్దున పెళ్ళయ్యాక నువ్వు ఇంకా మారిపోతే నేనేం చెయ్యాలి? పెళ్ళైపోయింది కదా, నువ్వు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలా? ఒక్కసారి పెళ్ళైతే నేను నో చెప్పడానికి ఉండదు. నా మైండ్ లో ఏముందో చెప్పుకోలేను. Do you understand? Vijay తిరిగి వచ్చినప్పుడు I moved on అని చెప్పాను. Do you think I should move on Anand? తను నాకు సారీ చెప్పినప్పుడు నీరజ పిన్ని ఒక మాట అంది, it's too late అక్షర అని. Is it too late Anand?
చెప్పా Anand, it's still not late అని. నేను ఎవరితో అయితే హ్యాపీగా ఉంటానో అది డిసైడ్ చేసుకునే ఛాన్స్ నాకే ఉందని చెప్పు. నా ఎంటైర్ లైఫ్ నేను ఎవరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానో అది పూర్తిగా నా చేతిలోనే ఉందని చెప్పు. ఇప్పటికీ నా ఓన్ డెసిషన్ నేను తీసుకొచ్చాను నాకు చెప్పా ఆనంద్, ప్లీజ్ చెప్పా ఆనంద్.
హా అక్షర, నువ్వే కరెక్ట్. డెసిషన్ తీసుకోవాల్సింది నువ్వే. ఏది నీ చేయి దాటలేదు. నువ్వు ఎవరితో నీ జీవితం పంచుకోవాలనుకుంటున్నావో అది ఇంకా నీ చేతుల్లోనే ఉంది. మనిద్దరి పెళ్ళన్న దానికంటే నువ్వు హ్యాపీగా ఉండడమే ఇంపార్టెంట్ అక్షర.
విధి విధానములు తప్పించుటకై ఎవరు సాహసించదరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. పాట నచ్చనట్టుంది, ఇంకోటిస్తా. కలయిదని నిజమిదని తెలియదులే, బ్రతుకింతేనులే ఇంతేనులే టట్టట్ట.
నాన్న ఏంటి నాన్న ఏడుపు కొట్టు పాట?
ఏరా
నా సిచ్యువేషన్ తెలిసే పాడుతున్నావా?
ఏమైందిరా?
మబ్బు లేకుండా పిడుగు పడుతున్నా నాన్న,
పడదు.
కానీ ఇక్కడ పడింది.
ఓ,
తొందరపడ్డావేమో అక్షర.
లేదు, జాగ్రత్త పడ్డాను.
అసలు నీ ప్రాబ్లం ఏంటే? ఏం ఆలోచిస్తున్నావు?
నేను ఇంకా ఏం ఆలోచించలేదు పిన్ని. ఆలోచించడానికే కొంచెం టైం అడిగాను. ఒక్కసారి ఏడడుగులు పడ్డాక ఒక్కడుగు కూడా వెనక్కి వేయలేను. పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్, టీవీ, ఏసీలా నా ఫ్యూచర్ లో ఫర్నిచర్లా అవ్వకూడదు కదా. అయినా లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవడంలో కొంచెం టైం తీసుకుంటే తప్పే ఉంది.
ఇది నాన్న జరిగింది. అయినా వర్షం పడి మ్యాచ్ ఒక గంట లేట్ అయితే మనం వెయిట్ చేయవా నాన్న?
ఎందుకు విషయం?
నేను రావడం కాస్త లేట్ అయింది, ఆ మాత్రానికి నేను మారిపోయాను, ఇంతకు ముందులా లేను. ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలంటున్నా నాన్న. అయినా ఆట మధ్యలో వదిలి వెళ్ళిపోవడం చీటింగ్ కదా నానా.
రే, వాళ్ళు ఎవరనుకుంటున్నావురా? అమ్మాయిలరా.
వాళ్ళని హ్యాండిల్ చేయాలంటే తొలి ప్రేమ సినిమాలో పవన్ కళ్యాణ్కున్నంత ఓపిక నీకు ఉండాలి. అప్పుడు కానీ వాళ్ళు పడరు.
ఆల్రెడీ పడేసిన అమ్మాయిని మళ్ళీ పడేయడం ఏంటి నాన్న?
ఇప్పుడు ఓ బోరేసి నీళ్లు పడపోతే ఏం చేస్తాం? ఇంకో బోర్ తవ్వుతాం. ఈసారి ఇంకో 2 అడుగులు ఎక్కువ తవ్వుతాం, అంతే. రే, మీ అబ్బాయితో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసలు జడ్జిమెంట్ ఉండదు. ప్రతి బాలు సిక్సర్ కొట్టాలనుకుంటారు. కొన్ని వదిలేయాలి, కొన్ని డిఫెన్స్ ఆడాలి, లేకపోతే అవుట్ అయిపోతారబ్బా. ఈ అమ్మాయిలతో మెల్లిగా సింగిల్ కొడుతూ సింగిల్ కొడుతూ కరెక్ట్ టైం వచ్చినప్పుడు సిక్సర్ కొట్టాలి. అంతేగాని ఆట మధ్యన వదిలేయకూడదబ్బా. ఏంటి అర్థమైందా?
అర్థమైందన్నా.
నీకు అర్థం కావడం కాదు, అక్షరకు అర్థమయ్యేలా చెయ్యి. ఏంటి? మందు ఎక్కడ పెట్టాను? గ్లాస్ అటుందేంటి?
నేను మధ్యలో చిన్న సిప్పు.
తేజు నైట్ అంతా నిద్రలేదు తేజు, పడుకొని. తేజు నాకు కోపం వస్తుంది చెప్తున్నా. తేజు ఎప్పుడొచ్చా యుఎస్ నుంచి? అసలు ఎక్స్పెక్టే చేయలేదు.
నే రాపోతే నీ పెళ్ళెట్లయితదే?
రా కూర్చో. ఇంకేంటి, రాహుల్ కూడా వచ్చాడా?
ఏ దాని సంగతి పక్కన పెట్టు. అయినా నువ్వు చెప్పు, రాత్రి నిద్రలేదన్నావు, ఆనందం ఏమైనా వచ్చిపోయిందా ఏంది?
ఏ
గదిలో కాదే కల్లోకి. అయినా ఏంది ఎట్లున్నావు? అసలు ఆడపిల్ల లెక్కలేవు, జ్వరం వచ్చిన కోడిపిల్ల లెక్కున్నావు. అయినా పెండి కూతురంటే మస్తు హుషారు ఉండాలా. పెళ్ళైనా గిట్లనే పండినావు అనుకో, ఇంటికొచ్చి బయటకు నొక్కుతారు. ఇంకే ముచ్చటి పని చేసి పో రేడియో, ఇంకా చాలా పనుంది.
అవును అంకుల్, మీకు మొక్కలంటే ఎందుకంత ఇష్టం?
మనం వాటికి ఇన్ని నీళ్లు పోస్తే అవి మనకు ప్రాణం పోస్తాయి బాబు. ఒకప్పుడు మనిషి చెట్టు నీడ కింద బ్రతికేవాడు. Let's plant trees, let's save trees అని చెప్తే సరిపోదుగా.
Yes uncle.
మనం అది ఇంప్లిమెంట్ కూడా చేయాలి.
సూపర్ అంకుల్, ఈ విషయం అర్థం కాక చాలా మంది ఇంట్లో కుక్కలు పెంచుకుంటున్నారు కానీ ఇంటి బయట మొక్కలు పెంచుకోవట్లేదు. అందుకే మా అమ్మకి ఎప్పుడు చెప్తూ ఉంటాను, మొక్కల్ని మన అక్కల్లాగా చూసుకోవాలమ్మా అని. Hi aunty.
ఏంటి ఆనంద్తో పని చేపిస్తున్నారు?
నీ దగ్గర ఎలాగో చేయించుకోలేను కదా. ఏంటది?
అటుకులుప్మా.
అంటే నాకు ఆకలి లేదు, నాకు వద్దు, నేను తినను అని చెప్పానా నీతో?
మీకు లోపలుంది, ఇదిగో నాన్న.
ఆంటీ మీరే తినిపించండి. బాబా బాబా బాబా, ఫ్యాంటాస్టిక్. మీలానే మీరు చేసిన ఉప్మా కూడా సూపర్ గా ఉంది.
బాగుందా?
హలో కాకా, అత్తమామల్ని మస్తు కాకా పడుతున్నావులే.
ఇందాక నుంచి కాకరుస్తుంటే చుట్టాలు వస్తున్నారేమో అనుకున్నాను, నువ్వేనా?
ఏ కాకి, నువ్వు తినిపించు, నేను కాఫీ పెట్టుకొస్తా.
కమాన్ కమాన్ కమాన్, చాలా బాగుంది.
నాకు కూడా.
అయినా కాబోయే పెళ్ళంతో తినిపించుకోవాలి గాని మాకేందో ఈ పంచాయతీ.
ఓయ్ ఓయ్, ఆనంద్ మన ఇంటల్లుడు, మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు సేవలు?
కరెక్ట్ గా చెప్పారు నీరజ్ గారు, ఇది మన లెవెల్ ఇక్కడ. పెట్టు పెట్టు.
మింగు.
బావా, నా డ్రెస్ ఎలా ఉంది?
డైరీ మిల్క్ డ్రెస్ వేసినట్లేదు.
Thank you.
అది టీయమ్మా.
ఇదా?
ఆనంద్.
హా? జోకా నీకేనమ్మా, తమ అసలే కన్ఫ్యూజన్ పార్టీ కదా.